ప్రభావతి చేసిన మోసానికి గాను మనోజ్ రోహిణిని ఇంట్లోంచి బయటకు గెంటేసిన సత్యం, షాక్లో మనోజ్. ఇంతకు ఏం జరిగింది? అసలు సత్యం ఇలాంటి నిర్ణయం ఎందుకు తీసుకున్నాడు? మనోజ్ రోహిణిని బయటకు గెంటేయడమేంటి? అసలు ప్రభావతి ఏం మోసం చేసింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడిగంటలు రాబోయే ఎపిసోడ్స్లో జరగబోయే కథ గురించి ముందుగా తెలుసుకోవడానికి వీడియోని లైక్ చేయడంతో పాటు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం ద్వారా ఫర్దర్గా మేము పెట్టే ప్రతి వీడియోని మీరే ముందు చూడగలుగుతారు. ఇక మొత్తం మీద చూసుకున్నట్లయితే కనుక ప్రభావతి చేసిన మోసానికి గాను మనోజ్ రోహిణిని ఇంట్లోంచి బయటకు గెంటేశాడు. మనోజ్ రోహిణిని సత్యం అయితే ఇంట్లోంచి బయటకు గెంటేశాడు. అసలు ఏం జరిగిందనేది చూసేద్దాం. ఇక మొత్తం మీద సుశీలమ్మ పుట్టినరోజు వేడుకలన్నీ అయిపోయిన తర్వాత ఇటు నుంచి మౌనిక అయితే ఇంటికి వెళ్ళిపోయింది. ఇంటికి వెళ్ళిన మౌనికకు ఇంకా సంజుకి మధ్య చాలా మాటల యుద్ధమే నడిచింది. మాటల యుద్ధం అంటే ఒక రకంగా సంజు మాట్లాడుతున్న మాటలకు మౌనిక తట్టుకోలేకపోతూ ఉంటుంది. అన్ని రకాల అనుమానపు మాటలు మాట్లాడతాడు. నువ్వు ఎక్కడెక్కడికి వెళ్ళావో, ఎవరెవరితో ఉన్నావో అన్నీ నాకు తెలుసు అంటూ మాట్లాడుతున్నటువంటి మాటలకు చాలా కోపం పడిపోతుంది మౌనిక. అనవసరంగా నన్ను మాటలు అనకండి, నేనే తప్పు చేయలేదు అని చెప్పానంటే, అయితే ఎక్కడికి వెళ్ళావో చెప్పు, ఎవరితో ఉన్నావో చెప్పు అంటూ మాట్లాడుతూ ఉండేసరికి ఇక సంజు తల్లి వచ్చి తను ఎక్కడికి వెళ్ళిందో, ఎవరి దగ్గర ఉందో, ఎవరితో ఉందో అన్నీ నాకు తెలుసు అంటూ మాట్లాడుతున్నటువంటి మాటలతోటి ఇక సంజు అయితే తన తల్లిని నిందిస్తాడు. అయితే నువ్వే దగ్గరుండి దాంతో తప్పు చేయిస్తావా అంటే నోరు ముయ్ అని చెప్పి సంజు చెంప పగలగొట్టి, ఏం మాట్లాడుతున్నావురా, మనిషివేనా నువ్వు? ఏం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతోందా? అసలు భార్యని పట్టుకుని అన్ని రకాలుగా ఎలా మాట్లాడగలవరా అని చెప్పని తిడుతుంది. అయితే ఎక్కడికి వెళ్ళింది అది అంటే తన పుట్టింటికి వెళ్ళింది అంటుంది. పుట్టింటికా? ఆ మాట నువ్వు చెప్పొచ్చుగా, ఎందుకు దాచిపెట్టావు అంటే నువ్వేమని చేస్తావో తెలియదు కదా అంటే, ఇప్పుడు మాత్రం నేను తీసుకొచ్చి నెత్తిన పెట్టుకుంటానా? అనవసరంగా మా ఇద్దరి మధ్యన నువ్వే గొడవలు తీసుకొస్తున్నావమ్మా. అదేదో నేను అడిగిన వెంటనే అది దాని పుట్టింటికి పంపించాను నేను అని చెప్పి నువ్వు చెప్పినట్టయితే నేను సైలెంట్గా ఊరుకునేవాణ్ణి, లేదా అక్కడికి వెళ్ళి వాళ్లతో మాట్లాడి అక్కడి నుంచి మోనికను తీసుకొచ్చేవాణ్ణి. అంటే నువ్వు వెళ్ళటం వాళ్ళతో మాట్లాడటం అంటే నువ్వు ఎలాంటి గొడవ చేస్తావో నాకు తెలీదా అంటుంది. సరేలే, మొత్తానికైతే మీరిద్దరూ ఒక్కటై నేను వేరు అని చెప్పి చూపించారు కదా, ఇదే గుర్తు పెట్టుకుంటాను. ఈ రోజు నుంచి నీకు నరకం అంటే ఏంటో చూపిస్తానంటూ మౌనికతో అని వెళ్ళిపోతాడు. వాడు అలాగే మాట్లాడతాడులే, నువ్వు కంగారు పడకు అని చెప్తుంది ఇక సంజు తల్లి. అయిపోయిన తర్వాత ఇక్కడేమో సుశీలమ్మని బస్ ఎక్కించిన తర్వాత బాలు అయితే వేళ్లని విరుచుకుంటూ వస్తున్నాన్రా మనోజ్గా అని చెప్పని అనుకుంటూ ఇంటికి బయలుదేరతాడు. ఇంటికి ఎప్పుడు వస్తాడో ఏమో, ఏం జరుగుద్దోనని చెప్పి కంగారు పడిపోతూ ఉంటారు అందరూ. బాలు వచ్చేసరికి కాస్త లేట్ అవుతుంది. దాంతో అందరూ కూడా భోంచేసి పడుకుంటారు. ఉదయాన్నే లేచి మనోజ్ రెడీ అయ్యి ఆఫీస్కి వెళ్తూ ఉంటాడు. రోహిణి కూడా రెడీ అయ్యి పార్లర్కి బయలుదేరుతూ ఉంటుంది. రవి ఇంకా శృతి కూడా ఇక వాళ్ళ పనులకు వాళ్ళు బయలుదేరుతారు. అప్పుడు వస్తాడు బాలు. ఏరా లక్షలు మింగినోడా, బయలుదేరావా అని చెప్పని అంటే, అవునరా షాప్కి వెళ్ళాలి కదా అందుకే బయలుదేరుతున్నాను అని అంటాడు. ఆహా, ఏ షాప్కి వెళ్తున్నావు? బంగారం అమ్మేసే షాప్కా లేక బంగారం తాకట్టు పెట్టే షాప్కా అని అనగానే, బంగారం తాకట్టు పెట్టడం ఏంటి, అమ్మడం ఏంట్రా, నేను వెళ్తోంది ఫర్నిచర్ షాప్కి అని అంటాడు. ఓ, నువ్వు ఫర్నిచర్ షాప్కి వెళ్తున్నావు అని చెప్పని అంటూ, ఏం పార్లర్ అమ్మా నువ్వెక్కడికి వెళ్తున్నావు అంటే, నేను పార్లర్కి వెళ్తున్నాను బాలు అంటుంది. మరి నువ్వేమో ఫర్నిచర్ షాప్కి, నువ్వేమో పార్లర్కి వెళ్తున్నావు సరే, 2 రోజుల నుంచి నా ప్రశ్నకు సమాధానం చెప్పాల్సినటువంటి ఈ ప్రభావతమ్మ ఎక్కడికి వెళ్తుంది, నాట్యం చేయటానికా అంటాడు. ఏమైందిరా బాలు, ఏం జరిగింది అంటాడు సత్యం. ఏం జరిగిందా, 2 రోజుల నుంచి ఉగ్గబట్టు కూర్చున్నాను నాన్న, ఎప్పుడెప్పుడు నానమ్మ వెళ్తుందా, ఎప్పుడు మాట్లాడదామా అని చెప్పని అంటే, ప్రభావతి మనోజ్ ఇద్దరు ఓ పక్కగా నుంచుని, అమ్మో అయిపోయాం, ఇంకేముంది, వీడికి నిజం తెలిసిపోయిందనుకుంటా అంటూ ఉంటారు. ఇక సత్యమైతే, ఏం జరిగిందిరా, 2 రోజుల నుంచి ఉగ్గబట్టుకుని దేని గురించి ఊరుకున్నావు, నాన్నమ్మ వెళ్ళిపోయిన తర్వాత మాట్లాడాల్సిన ఆ విషయం ఏంటి అంటే, ఏంటా విషయమా, మీనాని తను వేసుకున్నటువంటి నగలు చూసి శృతి వాళ్ళమ్మ ఏమంది నాన్న అంటే, ఏమంది, గిల్టు నగలు అని చెప్పని అంది. అనగానే, అవి గిల్టు నగలే నాన్న అంటాడు. ఏం మాట్లాడుతున్నావురా, మనం మీనాకి కొన్నది స్వచ్ఛమైన బంగారం, మా అమ్మే కదా కొని తీసుకొచ్చింది అని అంటే, అది నాన్నమ్మ కొన్నప్పుడు స్వచ్ఛమైన బంగారమే, మనం అమ్మ చేతికి ఇచ్చినప్పుడు అంటే మీనా అమ్మ చేతికి ఇచ్చినప్పుడు అది స్వచ్ఛమైన బంగారమే, అమ్మ చేతిలోంచి మనోజ్ దగ్గరికి వెళ్ళినప్పుడు అది స్వచ్ఛమైన బంగారమే, మనోజ్ గాడు తిరిగి తీసుకొచ్చి అమ్మ చేతికి ఇచ్చినప్పుడే అవి గిల్టు నగలయ్యాయి అని చెప్పని అంటాడు. ఏంటి, ఏం మాట్లాడుతున్నావురా, ఇదంతా జరిగిందా, మీ అమ్మ ఈ నగలు తీసి మనోజ్ గడికిచ్చిందా అంటే, అవును నాన్న, ఆ నగలు తీసి మనోజ్ గడికిచ్చింది, వాడు ఆ నగల్ని ఎంచక్క అమ్మేసుకున్నాడు, ఆ డబ్బు తీసుకొచ్చి ఏం చేశాడో అడగండి. రెండోది, గిల్టు నగలు తీసుకొచ్చి మీనా చేతికి ఇవ్వాల్సిన అవసరం అమ్మకేమొచ్చిందో అడగండి. ఈ మోసానికి కర్త కర్మ క్రియ అంతా ఆవిడే కదా అని అంటే, ఏంటి ప్రభ ఇదంతా, ఏం జరిగిందో చెప్పు అని చెప్పని అంటే, అది కాదండి ఏం జరిగిందంటే అని చెప్పని అంటూ, అరే మనోజ్ నువ్వు చెప్పరా అంటూ ఉంటుంది. వాడి కోసమే కదా ఎంతైనా నువ్వు చేసేది, ఏం చేయటాకైనా సిద్ధపడిపోయేది కూడా వాడి కోసమే కదా, కాబట్టి ఏం జరిగిందో చెప్పు అని చెప్పని అనగానే ఇక వెంటనే అది ఏం జరిగిందంటే అంటూ మనోజ్ మోసపోయిన విషయాన్ని, ఆ డబ్బుని పూడ్చటానికి రోహిణి ముందు తలదించుకోకుండా ఉండడానికి నగలు తీసుకెళ్లిన విషయాన్ని, అవి కాస్త తాకట్టు పెట్టమంటే అమ్మేసిన విషయాన్ని, తీరా అత్తయ్య గారి ఫంక్షన్కి అందరూ నగలు వేసుకోవాలి కాబట్టి అడుగుతారు తప్పకుండా అని చెప్పి గిల్ట్ నగలు తీసుకొచ్చిన విషయాన్ని బయట పెడుతుంది ప్రభావతి. అది నాన్న జరిగింది, మోసం చేసింది నిన్ను మాత్రమే, మమ్మల్ని మాత్రమే కాదు నిన్ను కూడా. ఆవిడ చేత్తో ఆవిడ ఇస్తోంది గిల్ట్ నగలని తెలిసి కూడా ఎంత బిల్డప్ ఇచ్చిందో, ఎన్ని మాటలు మాట్లాడిందో అని చెప్పని అంటూ ఇక బాలు అనేసరికి, ఏంటి ప్రభా ఇదంతా, చెప్పు, ఏం చేశావు, ఎందుకు ఇలా చేశావు అని చెప్పని అంటూ ఉంటే, నేనేం చేయలేదండి, అంతా మనోజ్ గాడి వల్లే, మనోజ్ గాడే ఇదంతా చేశాడు అని చెప్పని అంటూ ఉంటుంది. అవునవును, మనోజ్ గాడే చేస్తాడు, మనోజ్ గాడి వల్లే ఇదంతా జరుగుతుంది కదా. ఏం మనిషివి ప్రభా నువ్వు, నిన్నసలు ఎలా ఆలోచించాలో ఎలా ఊహించాలో కూడా నాకు అర్థం కావట్లేదు, నీ గురించి ఏం చెయ్యాలో కూడా నాకు అర్థం కావట్లేదు అంటూ ఇటునుంచి సత్యం అనేసరికి, నాన్న అదంతా కాదు, అసలు వాడు ఆ డబ్బు నా భార్య బంగారం తీసుకెళ్లి అమ్మటం ఏంటో, ఈవిడంత ధైర్యంగా ఆ బంగారం ఇవ్వడం ఏంటో కనుక్కో అంటే, చూడు ప్రభా, ఆ నగల మీద నాకే హక్కు లేదు అంటూ నీ దగ్గర వదిలేశాడు బాలు. తన భార్య నగల్ని తను నీ దగ్గర పెట్టాడు అంటే తన భార్యను జాగ్రత్తగా చూసుకోమని చెప్పి నీ దగ్గర పెట్టినట్టే, ఎందుకంటే అవి మంగళసూత్రాలు కాబట్టి. కానీ వాటిని నువ్వు మనోజ్ చేతిలో పెట్టావు. అసలు ఏమనుకుంటున్నావు నువ్వు? ఏం ఆలోచించి చేస్తున్నావు పనులు నీకు తెలుస్తోందా? ఇంత జరిగితే నాకు చెప్పకుండా ఇంత పెద్ద విషయాన్ని దాచిపెట్టడమే కాకుండా గిల్టు నగలు తీసుకొచ్చి మీనా మెళ్ళ వేస్తావా అని చెప్పేసేసి మాట్లాడుతూ, ఏరా మనోజ్, నీకు వ్యాపారం చేయటం చేత కానప్పుడు చేత కాలేదు అనే విషయాన్ని ఒప్పుకోవాలి, అంతేకాని నీ తమ్ముడి భార్య నగలు తీసుకెళ్లి అమ్మేంత హక్కు నీకెవరిచ్చారు? తీసుకెళ్లి నీ భార్య నగలు అమ్ముకో, అంతేగాని నీ తమ్ముడి భార్య నగలు అమ్మడమేంటి అని చెప్పని అంటే రోహిణి ముందు తలదించుకోకూడదని అలా చేశాను నాన్న అంటాడు. ఓహో, రోహిణి ముందు తలదించుకోకూడదని చెప్పి అలా చేశావు, సరే మరి ఇప్పుడు రోహిణి ముందే నువ్వు తలదించుకుని నిలబడ్డావు కదా. కేవలం రోహిణి ముందే కాదు, కుటుంబం అందరి ముందు తలదించుకుని నిలబడ్డావు. నువ్వు చేసే పనుల వల్ల ఈ కుటుంబం పూర్తిగా సర్వనాశనం అయిపోతున్నా కూడా నీలో మార్పు రావట్లేదు అంటే ఇక నేనేం చేయాలో నాకు అర్థమైంది, సంతోషం, మంచిది అని చెప్పని అంటూ, బాలు వెళ్ళి మనోజ్ రోహిణి బ్యాగ్ సర్ది తీసుకురా, మీనా వెళ్ళు అని చెప్పని అంటే, ఏమండి ఈ ఒక్కసారికి క్షమించండి, వాడేదో తెలియక చేసేశాడు, అది కూడా నన్ను అడగడం నేను ఇవ్వడం తప్పే, దయచేసి నన్ను క్షమించండి, ఏమీ అనుకోకండి, ప్లీజ్ దయచేసి నన్ను క్షమించండి అంటూ చాలా బ్రతిమలాడుతుంది. ఇక ఇటునుంచి ప్రభావతి. అలా బ్రతిమలాడుతున్నటువంటి ప్రభావతి వంక చూస్తూ, చూడు ప్రభా, నేను ఏ మాత్రం కూడా ఏ విషయంలో కాంప్రమైజ్ కావాలి అనుకోవట్లేదు. ఇప్పటి వరకు మనోజ్, రోహిణి ఇద్దరి గురించి నేను ఆలోచించాను. ఇప్పటి వరకు నీ గురించి నేను ఆలోచించాను. కానీ ఇకపై మాత్రం కేవలం నాకు ఇద్దరు కొడుకులు ఒక కూతురు మాత్రమే ఉంటారు. ఇద్దరు కోడళ్ళు ఒక అల్లుడు మాత్రమే ఉంటారు. భార్య ఇంకా పెద్ద కొడుకు కోడలు లేరు అని చెప్పని అనుకుంటాను. వాళ్లతో పాటు నువ్వు వెళితే వెళ్ళు, లేదా వాళ్ళు వెళ్ళిపోతారు. వాళ్ళ బ్రతుకు వాళ్ళని బ్రతకనివ్వు, నీ నీడలో వాడు ఎదగడు, ఈ కుటుంబాన్ని ఎదగనివ్వడు అని చెప్పని అంటూ ఉంటే అది కాదండి అని చెప్పి బ్రతిమలాడే ప్రయత్నం చేస్తుంది. కానీ సత్యం మాత్రం వినిపించుకోడు. వాళ్ళ బట్టలన్నీ తీసుకొచ్చి బాలు మీనా ఇద్దరు అక్కడ పెట్టేసరికి వాటిని తీసుకుని జాగ్రత్తగా వాళ్ళిద్దరి చేతుల్లో పెట్టి, ఇవి తీసుకుని మీ బ్రతుకు మీరు బ్రతకండి, మీ షాప్ మీకుంది కదా, దాని మీద వచ్చే ఆదాయంతో బ్రతుకుతారో, నష్టాలతో బ్రతుకుతారో, లాభాలతో బ్రతుకుతారో, ఎలా బ్రతుకుతారో మాకు అనవసరం. ఇకపై మాత్రం ఈ కుటుంబానికి నీకు ఎటువంటి సంబంధం లేదు మనోజ్ అని చెప్పి సత్యం చెప్పడంతో ఏం మాట్లాడలేక ప్రభావతి అలా నిలబడిపోతుంది. ఇక మనోజ్ అయితే రోహిణిని తీసుకుని ఇంట్లోంచి బయటకు నడుస్తాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని అయితే షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం మర్చిపోకండి.